హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే వంకాయ పెరుగు పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కామెంట్స్ ఏమైనా ఉంటే నాకు తప్పనిసరిగా తెలియచేయండి. మరి నేను ఫస్ట్ పెరుగు ఈ విధంగా కొంచెం అంటే చిక్కటి పెరిగే కొద్దిగా వాటర్ పోసి కవ్వంతో రుద్దానండి, సమానంగా ఉంటుందని. సరిపడా ఉప్పు వేసి, మెత్తని ఉప్పు, దీనిలోనే కొంచెం ఒక అర స్పూన్ పసుపు వేసి ఈ విధంగా కలిపి పెట్టుకుంటున్నాను. చూడండి, కొంచెం నేను ఇలా కలిపి పెట్టుకున్న దానిలో సగ్గుబియ్యం కొన్ని, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పోపుకు సరిపడా పోపు దినుసులు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ రెడీ పెట్టుకుంటున్నా. పచ్చిమిర్చి సరిపడా, కారానికి సరిపడా పోపు దినుసులు మెంతులతో సహా వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, మెంతులు, ఎండుమిర్చి అన్నీ తీసుకోవాలండి. తర్వాత ఒక రెండు వంకాయలు ఈ విధంగా ఉప్పు వాటర్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఒక్కసారి చేయండి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు వడియాలు దీనిలో నంచుకోవడానికి వడియాలు వేపిన ఆయిల్లో నేను సగ్గుబియ్యం కూడా వేపేసుకుంటున్నాను. దీనిలో మనం పిండి వడియాలు అవి నంచుకుని తింటే బాగుంటుందండి. ముందుగా నేను వడియాలు వేపేసి ఆ ఆయిల్లోనే సగ్గుబియ్యం కూడా ఇలా వేపుకోవాలండి. అలా వేపుకుంటే చక్కగా పువ్వుల్లాగా పైకి వచ్చేస్తాయి వేగిపోయి. ఈ వేగి వేయించుకున్న సగ్గుబియ్యం ఈ మజ్జిగలో వేసేసుకుంటే మనకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మనకి వేడి చేయకుండా చలవ చేస్తుంది, చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఈ విధంగా మనం వేసుకోవాలి, వేయించుకోవాలండి. ఈ విధంగా మనం పచ్చిమిర్చి చక్కగా వేపుకోవాలి. ఇదే ఆయిల్లో ఆయిల్ మొత్తం తీసేసి ఒక రెండు స్పూన్లు ఉంచి నేను పచ్చిమిర్చి వేపుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఇంకా రెండు స్పూన్లు ఆయిల్ వేసి దానిలోనూ మనం వంకాయ ముక్కలు కూడా మగ్గనివ్వాలి. ఈ విధంగా మా వంకాయ ముక్కలు మగ్గనివ్వాలండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేపుకున్నాక వంకాయ ముక్కలు వేపుకోవడానికి కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి. చక్కగా ఇలా వేపుకున్న వంకాయ ముక్కలు కూడా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ దీనిలోనే కొంచెం ఆయిల్ వేస్తున్నాను పోపు పెట్టడానికి.
ముందు మనం ఒక ఐదారు వెల్లుల్లి గబ్బాలు వేసుకుని వే కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుని వేపుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు మొత్తం అన్నీ వేపేసుకుని జీలకర్ర వేసుకుని వేపుకుని ఎండుమిర్చి కూడా ఒక నాలుగైదు ఎండుమిర్చి ఈ విధంగా వేపేసుకోవాలండి. వేపేసుకుని కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం చట్పటా వేగిన వేగనివ్వాలి పోపు. ఈ విధంగా వేపుకోవాలి. చక్కగా ఇలా వేగాలండి పోపు. నేను గ్యాస్ కట్టేసాను, పోపు కూడా వేగిపోయింది. చక్కగా ఇలాగా రోట్లో మనం మిక్సీలో కంటే చిన్న కుందుంటే దానిలో ఇలా తొక్కుకుంటే బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రోట్లో కానీ కుందులో కానీ. ముందు పచ్చిమిర్చిని వంకాయ నేను చక్కగా మెత్తగా కుమ్ముకుంటున్నానండి దీనిలో. చక్కగా ఇలా కుమ్ముకున్న తర్వాత ఇది తీసేసి మనం ఇలా మెత్తగా కొంచెం మరీ పేస్ట్లా కాకుండా మనం కొంచెం మెత్తగానే దంచుకోవాలి, ఎందుకంటే మజ్జిగలో కలవాలి కదా పచ్చిమిర్చి వంకాయ. అందుకని ఈ విధంగా మనం దంపేసుకోవచ్చు. ఒకవేళ రోలు లేకపోతే మిక్సీలో అయినా మనం మిక్సీ పట్టుకోవచ్చు, కానీ రోలు ఉంటే రోలు రోట్లో కుమ్ముకుంటే బాగుంటుంది. తర్వాత మనం పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపు కూడా దీనిలో వేసేసి కచ్చా పచ్చాగా పోపు కూడా దంచుకోవాలి. ఈ మిరపకాయలు, ఈ పోపు గింజలు మనం చక్క పప్పులో అవి వేసాం కదండి, శనగపప్పు మినపప్పు అవి అవి కచ్చా పచ్చాగా దంచుకుంటే ఇదే రోట్లో చాలా బాగుంటుంది. ఇలా దంచుకుంటే సరిపోతుంది, బాగా మెత్తగా అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చగా నేను చూపించిన విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఈ కచ్చా పచ్చగా దంచిన పోపు కూడా దీనిలో తీసేస్తున్నాను నేను. అసలు ఈ విధంగా మీరు చేసి తింటే విడిచిపెట్టరండి, ఇంకెప్పుడు ఇలాగే చేస్తారు, అంత టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ పెరుగు పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుందండి. దానిలో మీరు ఏమైనా వడియాలు అవి వేపుకుని నంచుకుంటే బాగుంటుంది. మామూలుగా మనం వడియాలు వేపుకోకపోయినా ఒత్తి పెరుగు పచ్చడి అయినా చాలా బాగుంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ తొక్కుకున్న పేస్టు ఇవి వేసేస్తున్నాం దీనిలో. పోపులు దంచుకున్నది వంకాయని పచ్చిమిర్చి దంచాం కదండి, ఈ రెండు మిశ్రమాలు వేసేసి కలిపేస్తున్నాను పెరుగులోను. పెరుగు అంటే సమానంగా ఉంటుందండి. నేను కవ్వంతో చిలికానండి, చిక్కటి పెరుగులో కొంచెం వాటర్ పోసి చాలా సమానంగా చిలికాను. ఇంకా పలచగా కావాలంటే మనం వాటర్ పోసుకోవచ్చు.
చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇది ఉల్లిపాయ ముక్కలు మనం ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయ మొత్తం కట్ చేసి వేసాను. ఇలా కలుపుకోవాలి. మనం దీనిలో సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేసుకుని కలుపుకుంటే సూపర్ ఉంటుందండి, అద్దరిపోద్ది, చాలా బాగుంటుందండి. మరి మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. వంకాయ పెరుగు పచ్చడి మాత్రం నేను చూపించిన విధంగా ఒక్కసారి మీరు యాజ్ it ఈస్గా నేను ఏ విధంగా అయితే చూపించానో అలాగే యాజ్ it ఈస్గా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్ అండి.